నారాయణపేట జిల్లా ధన్వాడ మండల కేంద్రంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కుస్తీ రెజ్లింగ్ పోటీలను రాష్ట్ర గ్రంథాలయ సంస్థల చైర్మన్ రియాజ్ తో కలిసి నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి ప్రారంభించారు. మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయి కుస్తీ పోటీల్లో రాణిస్తున్నారని, ఇదే విషయాన్ని అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించడం జరిగిందన్నారు. నా సొంత గ్రామమైన ధన్వాడ బాలికలు మట్టిలో మాణిక్యంలా రెజ్లింగ్ క్రీడా పోటీలలో జాతీయ స్థాయిలో ఆడడం గర్వం ఉందన్నారు. క్రీడాకారులకు తగిన సౌకర్యాలు కల్పిస్తామని ఇప్పటికే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా రెజ్లింగ్ క్రీడాభివృద్ధికి 11,50,000 రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా తర్ఫీదు ఇస్తామని అన్నారు. కార్యక్రమంలో DYFO SO Venkatesh, market committee chairman Sadasivareddy, academy secretary Usu Ravi, MPDO Sai Prakash, PET పీడీలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారుల వెంబడి కోచ్ మేనేజర్లు.
కార్యక్రమం ముగుస్తుంది.
శ్రీనివాస్ రండి.
తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత ఈవినింగ్ సెషన్లో మ్యాచ్ స్టార్ట్ అవుతాయి.
ఇగో ఇది 2 2, ఇది 2 పాయింట్స్ మేడం. ఇది ఒకవేళ పైకి లేపి కింద కొట్టారా మేడం, 90% మనం కింద పడితే 4 పాయింట్స్ ఉంటుంది మేడం. హై అప్టిట్యూడ్ త్రోస్కి 5 పాయింట్స్ ఉంటుంది మేడం. ఇది రోల్కి 2 పాయింట్స్ ఉంటుంది మేడం. ఎన్ని రోల్ చేస్తే అన్ని 2 2 పాయింట్స్. ఓకే ఓకే, ఇలా ఇదే మన మహబూబ్నగర్ జిల్లా.
Telangana State level 68th SGF Under 14, Under 17, Under 19 Girl Wrestling Championship 2024 is open. ఎందుకంటే it is your game. మీరందరు కూడా తప్పకుండా గట్టిగా ఆడి తప్పకుండా గెలవాలనేదే నా కోరిక. మీ అందరు కూడా నా తరపున very very all the best. ఓడిపోతే నిరాశపడద్దు. నేను కూడా ఆడినా, నాకు కూడా తెలుసు, ఓడిపోతే చాలా మంది ఉంటారు, అబ్బా ఓడిపోయినావా అనే బాధ ఉంటది. కానీ ఆ బాధ నుంచి నేర్చుకున్న వాడే పెద్ద క్రీడాకారులు అవుతారని నేను నమ్ముతాను. తప్పకుండా మీరందరూ కూడా ఏ విధంగా అయితే కష్టపడి ఆడుతున్నారో అదే విధంగా కష్టపడి ఆడండి. ఏ సక్సెస్ అనేది తప్పకుండా మీకు చేరుతుంది అనేది కూడా నమ్మకం నాకుంది. ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ ప్రోగ్రామ్ ఇక్కడనే ఆపేస్తాను. ఎండ బాగా కొడుతుంది నాకు తెలుసు. ఉన్న ఆడపిల్లలు ఆడతారు, కానీ I will promise you, తప్పకుండా నెక్స్ట్ టైం మీరు గేమ్స్కి వచ్చినప్పటికీ మీకు తప్పకుండా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేవి ఇంకా కొంచెం బాగా ఇస్తామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇప్పటికే మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఏదైతే 11 lakhs వరకు శాంక్షన్ అవ్వడం జరిగింది రెస్లింగ్ హాల్ కోసం. అదే విధంగా దీన్ని ముందుకే తీసుకొని వెళ్తాం. తప్పకుండా మీరు నెక్స్ట్ టైం ధన్వాడ వచ్చినప్పుడు it will be a better place for you, మీరు ఆడడానికి బెటర్గా ఉంటుందని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా క్రీడాకారులు నాకు ఎట్లా చాలా సంతోషం అనిపిస్తుంది. నాకు రెజ్లింగ్ రాదు, మిగతా గేమ్స్ వస్తాయి. రెజ్లింగ్ ఒకటి రాలేదు, నేర్చుకోలేదు. వేరే గేమ్స్ ఏమున్నా కూడా నేను యూజువల్గా ఆడతాను. ఇప్పుడు ఆడలేను, ఎందుకంటే లాస్ట్ టైం వాలీబాల్ చేసినప్పుడు వాలీబాల్ కూడా ఆడినా. స్టార్ట్ టు నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ, అది కూడా ధన్వాడ, అది కూడా నా సొంత గ్రామానికి మీ అందరికి కూడా స్వాగతం. చాలా మంది అనుకుంటుండొచ్చు ఇక్కడి నుంచి తెచ్చి ఈడ పెట్టింది ఏందని అనుకుంటుండొచ్చు, కానీ మా మెయిన్ ఏమేంటంటే ఇక్కడున్న క్రీడాకారులు ఏదైతే ఆడపిల్లలు ఉన్నారో, కేజీబీవి ఆడపిల్లలు, అది కూడా students, wrestling students, wrestling players అందరూ కూడా చాలా మెడల్స్ గెలుచుకొని చాలా హైట్స్ నేషనల్స్ కానివ్వండి, నేషనల్స్ వరకు వెళ్ళి మెడల్స్ గెలుచుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళ కోసం మాట్లాడాలి అన్నప్పుడు నేను అసెంబ్లీలో ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు ఆ రెజ్లింగ్ గురించే మాట్లాడినా, ఆ ఆడపిల్లల కోసం మాట్లాడినప్పుడు సడన్గా లాస్ట్ 10 days ముందు చెప్పిండ్రు ఏంటంటే ఈ క్రీడా పోటీలు అనేది ఇక్కడ నిర్వహిద్దాం మేడం, బాగుంటుంది, స్కూల్ గేమ్ ఫెడరేషన్ పోటీలు వస్తున్నాయని చెప్పి ఇక్కడ ఉన్న పీటీలు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా చేయండి, కానీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు ఇలా ఉంది ఎందుకంటే you have come to a rural belt. Rural ఏరియాలో ఎట్లుంటుంది, పక్కా రూరల్ ఏరియా ఎట్లుంటుందో అనేది మీరు ఇక్కడ చూస్తున్నారు. ఈ